ఆన్లైన్లో ఏదైనా ప్రమోట్ చేయాలనుకునే వాళ్ళకి ఒక పెద్ద ఆ, తలనొప్పి ఉంటుంది. తమ సమయాన్ని, డబ్బును దేనిమీద పెట్టాలి? ఫేస్బుక్లోనా, గూగుల్లోనా? మన దగ్గరున్న పది ఉత్పత్తులలో ఏది జనాలకు బాగా నచ్చుతుంది? ఈ గందరగోళమంతా ఉంటుంది కదా. ఈరోజు మనం చర్చించబోయే అంశం ఈ గెస్వర్క్ను, ఈ గందరగోళాన్ని తొలగించడానికి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఎలా సహాయపడుతుంది అనేదాని గురించి.
మన చేతిలో ఉన్న సోర్స్ మెటీరియల్ O-ROTATOR అనే ఒక సాధనం గురించి చెబుతోంది. ఇది నిర్ణయాలన్నింటినీ ఆటోమేట్ చేస్తుందని అంటోంది.
అవును. ఇక్కడ అసలు సమస్య ఏంటంటే ప్రతిరోజూ వందల కొద్దీ చిన్న చిన్న నిర్ణయాలు తీసుకోవాల్సి రావడం. మన దగ్గరున్న సమాచారం ప్రకారం ఈ O-ROTATOR ఆ నిర్ణయాలు తీసుకునే భారాన్ని మనిషి నుండి తీసి ఆ ఒక ఏఐ సిస్టమ్కు అప్పగిస్తుందన్నమాట. ఇది ఒకే ఒక్క లింక్ వెనక ఒక పూర్తి స్థాయి ఆపరేషన్ను నడిపించడం లాంటిది. మన లక్ష్యమేంటంటే ఇది నిజంగా అంత శక్తివంతమైనదా, ఎలా పనిచేస్తోంది, అసలు దీని వెనుకున్న వ్యూహమేమిటి అని లోతుగా చూడటం. సరే, అయితే మొదట్నుంచి మొదలు పెడదాం. అసలు ఈ O-ROTATOR అంటే ఏంటి? చాలా సింపుల్గా చెప్పాలంటే ఇది ఒకే వెబ్లింక్ వెనుక మ్మ్, అనేక వేర్వేరు లింక్లను దాచిపెట్టే ఒక సిస్టమ్. అంతేనా, లేక ఇంకేమైనా ఉందా?
పైకి కనిపించేది అదే. కాని దాని వెనుక ఉన్న అసలు మ్యాజిక్ ఏంటంటే ఆ లింకులను కేవలం ఒకదాని తర్వాత ఒకటిగా చూపించడం కాదు. ఏ యూజర్కు ఏ సమయంలో ఏ లింకును చూపిస్తే ఉత్తమ ఫలితం వస్తుందో ఒక ఏఐ నిర్ణయించి వారికి ఆ లింకును మాత్రమే చూపిస్తుంది.
ఓ, అంటే బయట ప్రపంచానికి కనిపించేది ఒకటే మాస్టర్ లింక్.
ఖచ్చితంగా. కాని దాని వెనుక పది, ఇరవై లేదా వంద వేర్వేరు ప్రచారాలు నడుస్తూ ఉండవచ్చు.
అంటే విజిటర్కు ఆ సంక్లిష్టత ఏమీ తెలియదు కదా, వాళ్లకు కావలసిన దానికి దగ్గరగా ఉన్న పేజీకి వెళ్ళిపోతారు.
అస్సలు తెలియదు.
మరి దీని పనివిధానం ఎలా ఉంటుంది? మన దగ్గరే ఉన్న మెటీరియల్ ప్రకారం యూజర్ మొదట తమ దగ్గర ఉన్న అన్ని లింకులను, అంటే ఉదాహరణకు వేరువేరు ఉత్పత్తుల లింకులు లేదా అఫిలియేట్ ఆఫర్లను ఈ సిస్టంలో లోడ్ చేస్తారు.
అవును. ఆ తర్వాత O-ROTATOR యొక్క ఏఐ బ్రెయిన్ రంగంలోకి దిగుతుంది.
ఏఐ బ్రెయిన్?
అదే. ఆ లింకులన్నింటినీ తీసుకుని వాటన్నింటినీ సూచించే ఒకే ఒక్క మాస్టర్ లింకును సృష్టిస్తుంది. ఆ ఒక్క లింకును మాత్రమే మనం సోషల్ మీడియాలో, ఈమెయిల్స్లో, యాడ్స్లో ఎక్కడైనా వాడతాం. ఎవరైనా దాన్ని క్లిక్ చేసినప్పుడు అప్పుడు ఏఐ తన పని మొదలుపెడుతుంది.
ఒక్క నిమిషం, ఇక్కడే నాకో ప్రశ్న ఉంది. అది కేవలం క్లిక్స్ను ఒక లింక్ నుండి మరొకదానికి పంపడమే అయితే అది పెద్ద విషయం కాదు. కానీ దీన్ని స్మార్ట్ రొటేషన్ అని మన సోర్స్లో అంటున్నారు. ఆ తెలివి అనేది ఎక్కడ్నుండి వస్తోంది? ఏఐ తెర వెనక ఏం చూస్తోంది?
మంచి ప్రశ్న. ఆ తెలివి అంతా డేటా నుండి వస్తోంది. మన మెటీరియల్ ప్రకారం ఏఐ అనేక అంశాలను నిజ సమయంలో విశ్లేషిస్తోంది. ఉదాహరణకు, ఆ క్లిక్ ఏ దేశం నుండి వస్తోంది.
ఓకే.
భారతదేశం నుండి వచ్చేవారికి స్థానిక ఆఫర్, అమెరికా నుండి వచ్చేవారికి డాలర్లలో ఉన్న ఆఫర్ చూపించవచ్చు. వారు మొబైల్ వాడుతున్నారా లేక డెస్క్టాప్ వాడుతున్నారా, దాన్ని బట్టి మొబైల్కు అనుకూలంగా ఉన్న పేజీకి పంపవచ్చు. రెండు ఆసక్తికరంగా ఉంది.
ఇంకా రోజులో ఏ సమయంలో క్లిక్ చేస్తున్నారు, అన్నింటికన్నా ముఖ్యంగా ఏ లింకుకు ఎక్కువ అమ్మకాలు జరుగుతున్నాయి. ఈ డేటా పాయింట్స్ అన్నింటినీ క్రోడీకరించి ఆ క్షణానికి ఏది బెస్ట్ పర్ఫార్మింగ్ లింక్ అని నిర్ణయించి ట్రాఫిక్ను అటుమళ్లిస్తుంది.
అంటే ఇదంతా ఆటోమేటిక్గా జరిగిపోతుంది. మనం ట్వంటీ ఫోర్ సెవెన్ దాన్ని చూస్తూ కూర్చోవాల్సిన అవసరం లేదు. కానీ ఆటోమేషన్ అంటే పూర్తిగా మనిషి ప్రమేయం అవసరం లేదా? ఒకవేళ ఏఐ తప్పుగా ఒక లింకుని ఎంచుకుంటే, అంటే తక్కువ లాభం వచ్చే ఉత్పత్తికి ఎక్కువ ట్రాఫిక్ పంపిస్తే, దాన్ని సరిదిద్దే అవకాశం ఉందా? లేక మనం పూర్తిగా ఏఐని నమ్మాల్సిందేనా?
ఇది చాలా చాలా కీలకమైన ప్రశ్న. మన సోర్స్లో దీని గురించి నేరుగా చెప్పలేదు, కానీ ఇక్కడే ఒక విషయం ఆలోచించాలి. ఉత్తమంగా పనిచేసే లింక్ అని ఏఐ ఎలా నిర్ణయిస్తుంది? కేవలం అమ్మకాల సంఖ్య చూస్తే మీరు చెప్పిన సమస్యే రావచ్చు.
అవును. అంటే వినియోగదారుడు తనకు కావాల్సిన పారామీటర్లను, అంటే లాభం, కన్వర్షన్ రేటు లేదా కస్టమర్ లైఫ్ టైం వాల్యూ వంటి అంశాలను సెట్ చేసుకునే ఆప్షన్ ఉంటుందా? ఆ స్పష్టత లేదు. కానీ సాధారణంగా ఇలాంటి అధునాతన సిస్టమ్స్లో ఆ కంట్రోల్స్ ఉంటాయి. ఈ సిస్టమ్ విజయవంతం కావాలంటే ఉత్తమం అనే పదాన్ని వినియోగదారుడు నిర్వచించుకునే స్వేచ్ఛ ఉండాలి.
సరే, ఈ టెక్నాలజీ ఎలా పనిచేస్తుందో స్థూలంగా అర్థమైంది. కానీ ఇది రోజువారీగా ఎవరికి ఎక్కువగా ఉపయోగపడుతుంది? మన సోర్సులో కొన్ని ఉదాహరణలు చాలా స్పష్టంగా ఇచ్చారు.
అవును. మొదటిది అఫిలియేట్ మార్కెటర్లు. వీరు పదుల సంఖ్యలో ఆఫర్లను ప్రమోట్ చేస్తుంటారు కదా. అన్నింటినీ ఒకేసారి టెస్ట్ చేయడం అసాధ్యం. ఈ సాధనంతో ఒకే లింక్ ద్వారా అన్ని ఆఫర్లను ప్రమోట్ చేయవచ్చు. ఏది బాగా పనిచేస్తుంటే సిస్టమ్ ఆటోమేటిక్గా దానికి ఎక్కువ ట్రాఫిక్ పంపి వారి ఆదాయాన్ని పెంచుతుంది.
అంటే నిరంతరం జరిగే ఒక ఏబీ టెస్టింగ్ లాంటిది అన్నమాట.
ఖచ్చితంగా.
ఇన్ఫ్లుయెన్సర్ల గురించి కూడా ప్రస్తావించారు. వారికి ఇన్స్టాగ్రామ్ బయో లాంటి చోట్ల ఒకే లింక్ పెట్టుకునే అవకాశం ఉంటుంది.
అవును, ఇది వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది. ఉదాహరణకు మీరు ఒక ఫుడ్ బ్లాగర్ అనుకోండి. మీ ఇన్స్టాగ్రామ్ బయోలో ఈ మాస్టర్ లింక్ ఉంది. పండగ రోజుల్లో దాన్ని క్లిక్ చేస్తే జనాలు మీ స్పెషల్ స్వీట్ రెసిపీ వీడియోకి వెళ్తారు. అదే వారాంతాల్లో అదే లింక్ మీరు కొత్తగా రివ్యూ చేసిన రెస్టారెంట్ బ్లాగ్ పోస్ట్కు వెళ్తుంది.
అంటే ప్రతిసారి బయోలో లింక్ను మార్చాల్సిన పనిలేదు.
పనిలేదు. సిస్టమ్ ఆటోమేటిక్గా సమయాన్ని బట్టి లేదా మీ సెట్టింగ్స్ను బట్టి దాన్ని చూసుకుంటుంది.
ఇది చాలా సమయాన్ని ఆదా చేస్తుంది. అలాగే ఆన్లైన్ స్టోర్స్ ఉన్నవాళ్లు కూడా తమ ఉత్పత్తుల్లో ఏది ట్రెండింగ్లో ఉందో దానికి ఎక్కువ మందిని పంపించవచ్చు.
ఇది అఫిలియేట్ మార్కెటర్లకు, ఇన్ఫ్లుయెన్సర్లకు ఎంత ఉపయోగపడుతుందో అర్థమైంది. మరి ఇలాంటి శక్తివంతమైన ఏఐ టెక్నాలజీకి ఎంత ఖర్చవుతుంది? బయట మార్కెట్లో ఇలాంటి సాధనాలు అందుబాటులో ఉన్నాయా?
ఉన్నాయి, చాలానే ఉన్నాయి. మన సోర్స్ మెటీరియల్ ప్రకారం ఏఐ లేని సాధారణ లింక్ రొటేటర్లకు నెలకు సుమారు ఐదు డాలర్ల నుండి పది డాలర్ల వరకు ఉంటుంది.
కేవలం ఐదు నుండి పది డాలర్లా?
అవును, కానీ అవి కేవలం గుడ్డిగా ఒకదాని తర్వాత ఒకటి లింకులను మారుస్తాయి. వాటిలో తెలివి ఉండదు. కానీ మనం మాట్లాడుకుంటున్న ఏఐ ఆధారిత స్మార్ట్ రొటేటర్లకు నెలకు ఇరవై నుండి యాభై, కొన్నిసార్లు వందల డాలర్లు కూడా ఖర్చవుతుంది.
వందల డాలర్లా? ఎందుకంత తేడా?
ఎందుకంటే వాటి వెనుక ఉండే డేటా ప్రాసెసింగ్, ఆ ఏఐ అల్గారిథమ్స్ చాలా ఖరీదైనవి.
అయితే ఇక్కడే ఆన్పాసివ్ మోడల్ భిన్నంగా ఉందని మన సోర్స్ చెబుతోంది. ఈ ఎకోసిస్టంలోని యూజర్లకు ఇది ఉచితంగా లేదా వారి ప్యాకేజ్లో భాగంగా లభిస్తుందని పేర్కొన్నారు. అది పూర్తి స్థాయి ఏఐ అనలిటిక్స్ ఫీచర్లతో. దీని వెనుక ఉన్న తత్వాన్ని టూల్స్ ఫస్ట్, మనీ లేటర్ అని వర్ణించారు.
ఇది కాగితంపై చూడటానికి ఒక ఆకర్షణీయమైన వ్యాపారతత్వం. టూల్స్ ఫస్ట్, మనీ లేటర్ అనేది ఆ వినియోగదారులను ఆకట్టుకోవడానికి ఒక మంచి మార్కెటింగ్ వ్యూహం.
అంటే ముందుగా వినియోగదారుడికి సాధనాలిచ్చి వారిని విజయవంతం చేయండి, ఆ తర్వాత డబ్బు దానంతటదే వస్తుందని వాళ్ల నమ్మకం.
అవును, అదే. కానీ దీని విజయం మొత్తం ఆ మనీ లేటర్ దశ ఎలా అమలవుతుందనే దానిపై ఆధారపడి ఉంటుంది. ఆ వివరాలు మన సోర్స్లో లేవు కాబట్టి ఇది ప్రస్తుతానికి ఒక వాగ్దానంగానే చూడాలి.
అంటే ఈ వ్యాపార నమూనా దీర్ఘకాలిక విలువపై దృష్టి పెడుతోందన్నమాట. మరి భవిష్యత్తులో ఈ సాధనం యొక్క విలువ ఎలా ఉండబోతోందని మన సోర్స్ విశ్లేషిస్తోంది? ఎందుకంటే డిజిటల్ మార్కెటింగ్ రోజురోజుకూ మరింత పోటీగా మారుతోంది.
నిజమే, పోటీ పెరిగే కొద్దీ ఇలాంటి తెలివైన సాధనాల అవసరం పెరుగుతుంది. ఊహలతో చేసే మార్కెటింగ్ రోజులు పోయాయి. అంతా డేటా ఆధారితమే. ఏఐ ఆధారిత ట్రాఫిక్ మేనేజ్మెంట్ సరైన కస్టమర్ను సరైన ఆఫర్కు పంపడం ద్వారా ఎక్కువ లాభాలను తెచ్చిపెడుతుంది. అందుకే దీనికి భవిష్యత్తులో మంచి డిమాండ్ ఉంటుంది.
మన సోర్స్లో ఒక వాక్యముంది, అది నన్ను చాలా ఆలోచింపజేసింది. రేపు ట్రాఫిక్ కంట్రోల్ ఉన్నవాడే మార్కెట్ కంట్రోల్ చేస్తాడు. అంటే ట్రాఫిక్ను ఎవరు నియంత్రించగలరో మార్కెట్ను కూడా వారే శాసిస్తారు అని. దీని అర్థమేంటి?
అది నూటికి నూలుపాళ్లు నిజం. ఇది కేవలం దృష్టిని ఆకర్షించడం గురించే కాదు, ఇంకా లోతైన విషయం. చూడండి, ఈ రోజుల్లో చాలా చిన్న వ్యాపారాలు గూగుల్, ఫేస్బుక్ వంటి పెద్ద ప్లాట్ఫామ్ల అల్గరిథంలపై ఆధారపడి ఉన్నాయి.
కరెక్ట్.
ఆ ప్లాట్ఫామ్లు అల్గరిథంను మార్చినప్పుడు ఈ వ్యాపారాలు ఒక్క రాత్రిలో దెబ్బతింటాయి. ఓరోటేటర్ వంటి సాధనం ఆ నియంత్రణలో కొంత భాగాన్ని తిరిగి వ్యాపారి చేతికిస్తుంది. మీ సొంత మాస్టర్ లింక్ ద్వారా ట్రాఫిక్ను మీరే నేరుగా నియంత్రించగలిగితే మీరు అల్గరిథంల దయాదాక్షిణ్యపై ఆధారపడాల్సిన అవసరం తగ్గుతుంది.
ఓ, అదే అసలైన మార్కెట్ కంట్రోల్ అంటే.
సరిగ్గా.
అది చాలా శక్తివంతమైన ఆలోచన. అంటే బయటి ప్లాట్ఫామ్లపై ఆధారపడటాన్ని తగ్గించుకోవడం అనమాట. ఇక చివరగా సోర్స్ ఈ మాటలతో ముగుస్తుంది: "Setup once, monitor occasionally, system earns continuously." అంటే ఒకసారి సెటప్ చేయండి, అప్పుడప్పుడు పర్యవేక్షించండి, సిస్టమ్ నిరంతరం సంపాదిస్తుంది.
ఇది పని చెయ్యి, సంపాదించు అనే మోడల్ నుండి ఆ, ఒక సిస్టమ్ను నిర్మించు, అది నీకోసం పనిచేస్తుంది అనే మోడల్కు మారడానికి స్పష్టంగా సూచిస్తుంది. ఇది ఆటోమేటెడ్ బిజినెస్ నిర్మించాలనుకునే వాళ్ళకి చాలా ఆకర్షణీయంగా ఉంటుంది.
మొత్తం మీద ఈ విశ్లేషణలో మనకర్థమైందేమిటంటే, ఓ సేటియేటర్ అనేది కేవలం ఒక లింకులను మార్చే సాధనం కాదు. ఇది ఒకే లింకుకు ఒక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మెదడును జోడించడం లాంటిది. ఇది సమయాన్ని ఆదా చేస్తుంది, లాభాలను పెంచుతుంది మరియు ముఖ్యంగా డిజిటల్ ప్రపంచంలో కొంత నియంత్రణను మన చేతుల్లోకి తెస్తుంది.
అవును. అయితే ఈ చర్చ మనకు ఒక ఆలోచనను మిగిల్చింది. మన సోర్స్ ప్రకారం ఈ సిస్టమ్ ఉత్తమంగా పనిచేసే, అంటే బెస్ట్ పర్ఫార్మింగ్ లింకు ట్రాఫిక్ను పంపుతుంది. ఇక్కడ ఉత్తమం అంటే సాధారణంగా ఎక్కువ అమ్మకాలు లేదా లాభాలు అని మనం అర్థం చేసుకున్నాం.
అవును.
కానీ ఒకవేళ లక్ష్యం మారితే పరిస్థితేంటి? ఒక కంపెనీ లక్ష్యం తక్షణ అమ్మకాలు కాకుండా దీర్ఘకాలిక కస్టమర్ ఎడ్యుకేషన్ లేదా బ్రాండ్ లాయల్టీని పెంచడమైతే, అప్పుడు ఏ లింకుకు ప్రాధాన్యత ఇవ్వాలి? కేవలం తక్షణ ఆర్థిక లాభాలే కాకుండా కస్టమర్ ఎంగేజ్మెంట్, బ్రాండ్ అవేర్నెస్ వంటి ఇతర వ్యాపార లక్ష్యాల కోసం కూడా భవిష్యత్లో ఇలాంటి సిస్టమ్ను ఆప్టిమైజ్ చేయగలమా? ఈ ప్రశ్న ఈ సాధనం యొక్క భవిష్యత్ సామర్థ్యాలపై మరింత లోతుగా ఆలోచించేలా చేస్తుంది.